హలో పిల్లలు, మీకు ఈరోజు ఒక మంచి స్టోరీతో వచ్చేసాను. అదేం స్టోరీ అనుకుంటున్నారా? రెండు బంగారు చేపలు. అనగనగా రెండు బంగారు చేపలు రెండు పవిత్రమైన నదులు నివసిస్తూ ఉండేవి. ఒక చేప గంగా నదిలో, రెండో చేప యమునా నదిలో ఉండేవి. అనుకోకుండా నది ప్రవాహాల వలన ఆ రెండు చేపలు ఒక చోట కలుసుకున్నాయి. మొదటి చేప ఈ విధంగా అన్నది, హే, నేను మొత్తం ప్రపంచంలో అత్యంత అందమైన చేపని. ఆ మాటలకి రెండో చేప దానిని హేళన చేస్తూ ఈ విధంగా అన్నది, ఈ మాట అనడానికి ముందు నువ్వు ఎలా ఉన్నావో చూసుకున్నావా? నేను చాలా అందమైన దానిని. ఈ విధంగా రెండు చేపలు ఒకదానితో ఒకటి నేనే అందమైన దానినంటూ పోట్లాడుకోసాగాయి. అదే సమయంలో ఒక తాబేలు అటువైపుగా వచ్చింది. ఆ రెండు చేపలు తాబేలు దగ్గరకు వెళ్ళి ఇద్దరిలో చాలా అందంగా ఉండేది ఎవరో తీర్పు చెప్పమని అడిగాయి. ఆ రెండు చేపలను బాగా పరిశీలించి ఈ విధంగా బదులిచ్చింది, మీరిద్దరూ నాకు చూడడానికి సమానమైన వాళ్ళుగా ఉన్నారు. ఎందుకంటే నేను చాలా ఆకలితో ఉన్నాను. నా ఆకలి తీర్చుకోవడానికి నేను మీ ఇద్దరిని తినేస్తాను అని అంది ఆ తాబేలు. అప్పుడు కానీ ఆ రెండు చేపలకు తమ ప్రాణాలు ఇరకాటంలో ఉన్నాయని తెలిసి రాలేదు. ఈ కథ నీతేంటో తెలుసా పిల్లలు? అనవసరమైన వివాదాలు ప్రమాదానికి దారితీస్తాయి. పిల్లలు, ఈ బంగారు చేపల కథ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి కథతో రేపు వచ్చేస్తాను. బాయ్ పిల్లలు.